వదినా, ఏంటి ఈ కూర? ఇది అసలు కూరేనా?
వదినా, బట్టలు వాషింగ్ మిషన్లో వేయవా?
ఏంటి, నా పుట్టింటికి వచ్చి నేను పని చేయాలా? నువ్వేం చేస్తావు? హా కవిత, మాకెందుకే పని మనిషి? మాకు ఇలా ఆర్డర్ వేస్తే చేసే పని మనిషి ఉందే.
ఏమనుకోకు మౌనిక, మా చెల్లె మా ఇంట్లో గారాబంగా పెరిగింది, ఏమనుకోకు.
వదినా, ఈ వాచ్ ఎందుకు పగలగొట్టినావు? ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా?
చెల్లె, వదిన ఎందుకు తిడుతున్నావు అలా? ఆ వాచ్ పగలగొట్టింది నేను. ఇంతకుముందు హడావుడిన్నప్పుడు కింద పడ్డది. వదిన ఏమన్నా ఇంటి పని మనిషి అనుకుంటున్నావా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి? ఒక విషయం అర్థం చేసుకో, నీ ఇంట్లో నీ ఆడపడుచు ఇలాగంటే నువ్వు ఎంత బాధపడతావు? అనవసరంగా నీ మాటల వల్ల వదిన ఎందుకు బాధ పెడుతున్నావు?
సారీ వదిన, నా మాటల వల్ల నీకు ఏదైనా బాధ అనిపిస్తే నన్ను క్షమించు.
మన మధ్య స్వారీ ఎందుకురా?